Siddipet జిల్లా కుకునూర్పల్లి మండలం మంగోల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బుధవారం నామినేషన్ దాఖలు చేసిన దమ్మక్కపల్లి కరుణాకర్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అంబేద్కర్ తెలంగాణ తల్లి విగ్రహాలకు పూలమాలలు వేసి గ్రామంలో భారీ ర్యాలీతో గ్రామ పంచాయతీ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు కరుణాకర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగటం జరుగుతుందని, గ్రామస్తులు నన్ను ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపిస్తారని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఏళ్లు శ్రీనివాసరెడ్డి, నరసింహాచారి, శ్రీనివాస్ గౌడ్, మహేందర్, యాదగిరి, బాబు, నర్సింలు, ముదిరాజ్ సంఘం నాయకులు, మహిళలు, యువకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కరుణాకరం. మంగోలు గ్రామ ప్రజలందరికీ నమస్కారం. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం మంగోలు గ్రామం నుంచి నేను ఈరోజు నామినేషన్ చేస్తున్నాను. మంగోలు గ్రామ ప్రజల అభివృద్ధి బాగా చేస్తానని నేను హామీ ఇస్తున్నాను. ప్రజలు బాగా అధిక సంఖ్యలో నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
మంగోలు గ్రామ అభివృద్ధికి తోడుగా ఉండాలని చెప్పి నేను ప్రపోజల్లో ఉన్నా కూడా, కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా ప్రపోజల్ ఉన్నా కూడా నేను మనస్ఫూర్తిగా మళ్ళీ దమ్మక్పల్లి కరుణాకర్ నిర్ణయించినామంటే గ్రామ అభివృద్ధి గురించి వెనుకాడి కూడా ఈరోజు జిమా మసీద్ సాక్షిగా మేము దేవుని ముందడుండి చెప్తున్నాము, గ్రామం డెవలప్మెంట్ గురించి ఆలోచన చేస్తున్నాం తప్ప ఏదో దాచుకొని దోసుకోవాలనే ఆలోచనతో వస్తలేము. ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి దమ్మక్పల్లి కరుణాకర్ను భారీ బంపర్ మెజార్టీతో గెలిపించాలని మేము ఇక్కడ ఉన్న ఊరు గ్రామ సేవకులందరం నిలబడి కట్టుబడి కంకణం కట్టుకొని ఉన్నాము. దీనికి తోడ్పడి ఎట్టి పరిస్థితిలో కరుణాకర్ను గెలిపించుకొని మేము అదే మళ్ళీ ఈ దేవతలందరికీ మేము బలించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరము ముందుండి చేస్తామని ఈరోజు దేవుని సాక్షిగా మేము అందరం ప్రమాణం చేసి చెప్తున్నాము. అదేవిధంగా ఎవరు కూడా ఎలాంటి అభియోగాలు లేకుండా మన అభ్యర్థిని మనం బాజీ భారీ మెజార్టీతోటి గెలిపించుకుందామని చెప్పి నేను ఇక్కడ ఉన్న గ్రామ సేవకులందరికీ తెలియజేసుకుంటున్నా. ఇది మా ఇష్టపూర్వకంగా అందరం ముందుకు వచ్చినాం.
ఏ పార్టీ లేకుండా అందరం కలిసి ప్రతి ప్రతి పార్టీ కూడా ప్రతి ఒక్కరం కూడా కరుణాకర్ని గెలిపిస్తామని అందరం నిర్ణయం చేసుకున్నాం, గెలిపిస్తున్నాం. విన్నారా? అందరినీ కూడా మీరు కూడా అందరు మనుషులలో ఏం పెట్టుకోకుండా కరుణాకర్కి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి గెలిపించాలి.
ఈరోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మరి దొరల పాలన నుంచి విముక్తి కలగాలని చెప్పేసి మరి దమ్మపల్లి కరుణాకర్ గారిని మరి ఈరోజు సర్పంచ్ ఎలక్షన్లో మంగోల్ గ్రామ ప్రజ మంగోల్ గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా మరి దమ్మపల్లి కరుణాకర్ నామినేట్ చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఈరోజు దమక్పల్లి కరుణాకర్ను నామినేట్ చేస్తూ నామినేషన్ పత్రాలు ఈరోజు దాఖలు చేయడానికి ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు కులాలు కానీ మతాలు కానీ ఎలాంటి ఎలాంటి అభ్యంతరం లేకుండా అందరం ముక్త కంఠంతో ప్రజలందరం తండోపతండాలుగా తరలి వచ్చి మరి అందరం నామినేషన్ బయలుదేరుతా ఉన్నాం. మంగళ గ్రామ ప్రజలందరూ తప్పకుండా వంద శాతం భారీ మెజార్టీతో దమక్పల్లి కరుణాకర్ని అభ్యర్థిని గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.